It's my food Telugu ఛానల్కి స్వాగతం. మా మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. ఈరోజు రైస్ కుక్కర్లో రొయ్యల బిర్యానీ చూద్దాం. చాలా బాగుంటుందండి. తగినంత మసాలాలు వేసుకోవడం వల్ల రైస్ కుక్కర్లో చాలా బాగా వచ్చింది. పావు కేజీ కడిగిన రొయ్యలకి పసుపు, ఉప్పు, గరం మసాలా, ఇంట్లో దంచుకున్న ఒక మసాలా ఉంది అది కూడా నేను కలిపి ఉప్పు కూడా వేసి ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుతాను. నానబెట్టడం అంటే వీటి ఈ మసాలాల్లోనే వేసి ఉంచుతున్నాను. అలాగే రెండు గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను. ఇది నార్మల్ సోనా మసూరి రైస్ తీసుకున్నానండి నేను. నార్మల్ సోనా మసూరి రైస్ని కడిగి నేను ఒక పక్కన ఉంచేసాను తప్ప నా రైస్ నానబెట్టి ఉంచలేదు రైస్. అలాగే ఇప్పుడు రైస్ కుక్కర్లో ఈ మసాలాలు, మనం మసాలాలు అన్నీ తీసుకుంటాం కదా, అందులో జాజికాయ, గసగసాలు మాత్రం నేను పక్కన ఉంచుకున్నాను, వాటిని వేయలేదు. మిగిలిన దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు ఇవన్నీ కూడా వేసి, అనాస పువ్వు, జాపత్రి ఇవన్నీ వేసి వీటిలో ఉల్లిపాయ ముక్కల్ని సాధారణంగా సన్నగా వేస్తారు, కానీ రెస్టారెంట్లో లావు మనం biryani తిన్నప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు లావుగా ఉంటాయి, బాగుంటుంది మంచి టేస్ట్, అందుకని అలా వేస్తున్నాం. అలాగే పచ్చిమిర్చి, టొమాటో, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు పూర్తిగా వేగిపోనివ్వక్కర్లేదండి. రైస్ కుక్కర్లో వేగటానికి టైం పడుతుంది కాబట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే రొయ్యలు కూడా వేసినప్పుడు వాటితో పాటు మగ్గిపోతాయి. ఇవి ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. royyala biryani చాలా బాగుంటుందండి. రైస్ కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్తో సహా అందరూ చాలా ఈజీగా చేసుకోగలిగింది ఇది. ఇది ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసి మసాలాలో ఉంచిన రొయ్యలు ఉన్నాయి కదా, వాటిని వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేగలేదనుకోవద్దు, రొయ్యలతో పాటు రొయ్యల్లో వచ్చే నీళ్లు బయటకు వస్తాయి, ఆ రొయ్యలు కూడా వేగుతాయి కదా, వాటితో పాటు ఉల్లిపాయలు, వెల్లుల్లి వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోతుంది. ఇది ఖచ్చితంగా ఒక పావు గంట పడుతుందండి, ఎందుకంటే రొయ్యల్లో నీళ్ళు బయటికి రావాలి, రొయ్యలు మగ్గాలి. ఈలోపు నేను జాజికాయ ముక్క అలాగే గసగసాలు ఈ రెండింటిని నూరి ఒక పక్కన పెట్టుకున్నాను. ఇవి లాస్ట్లో వేస్తాను, ఇప్పుడు వెయ్యను, ఎందుకంటే చేదు వస్తుంది ఇప్పుడు వేస్తే. ఇదిగో చూడండి, ఇప్పుడు రొయ్యలు మగ్గిపోతున్నాయి. రొయ్యల్లో ఉన్న నీళ్ళు బయటకు వస్తున్నాయి చూడండి, అదిగో. ఇక రొయ్యల్లో నీళ్ళు ఇంకిపోయిన తర్వాత పసుపు, కారం, అలాగే గరం మసాలా కూడా వేసుకొని మరొకసారి కలిపి ఒక్క నిమిషం ఉంచిన తర్వాత నేను రైస్ వేసుకుంటా. కడిగి పెట్టుకున్న రైస్ నేను ఇక్కడ నానబెట్టలేదండి, మీరు నానబెట్టుకున్నా పర్లేదు, అయితే అప్పుడు రైస్లో ఉడకటానికి వేసుకునేటప్పుడు నీళ్ళు తగ్గించుకోవాలి అంతే. అదిగో ఒక్క నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు కడిగి ఉంచుకున్న రైస్ వేసేసుకుంటున్నాను. ఈ రైస్కి మసాలా పట్టేంత వరకు ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చి అప్పుడు నేను నీళ్ళు వేసుకుంటాను. నేను నాలుగు రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి అదే గ్లాసు నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నానండి. మీరు గనక రైస్ నానబెట్టుకుంటే, అంటే బాస్మతి రైస్ కానీ మరేదైనా రైస్ కానీ తీసుకుని నానబెట్టుకుంటే మాత్రం మూడు నుంచి మూడున్నర గ్లాసులే సరిపోతాయి నీళ్ళు రెండు గ్లాసులకి. అంతే తప్ప నాలుగు గ్లాసులు వేసుకోవద్దు, biryani మెత్తగా అయిపోతుంది. అలా అవ్వనివ్వద్దు. ఇది ఈ రెండు గ్లాసుల రైస్ ఐదుగురికి సరిపోయే biryani అవుతుంది కాబట్టి చూసుకోండి. నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నామండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మాకు కూడా విషయాలు తెలుస్తాయి. అలాగే ఇప్పుడు నాలుగు గ్లాసులు నీళ్ళ తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకున్నాను నేను. తగినంత ఉప్పు చూసుకుని వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తాను. ఇది అరగంట తర్వాత, అరగంట పట్టిందండి. అరగంట తర్వాత ఇలా ఉంది చూస్తే. నీళ్ళు ఇంకుతూ ఉన్నాయి చూసారా. ఇప్పుడు నేను ఇంట్లో చేసుకున్న ఆ మసాలా ఉంది కదా, అది యాలకులు, దాల్చిన చెక్క, శొంఠి, లవంగాలు, మిరియాలు. ఇందులో లవంగాలు మిరియాలు మాత్రం కాస్త తగ్గించి వేసుకుని యాలకులు, దాల్చిన చెక్క, శొంఠి కొంచెం ఎక్కువ వేసుకుని తయారు చేసుకున్న మసాలా. అలాగే ఇందాక నూరి పెట్టుకున్న జాజికాయ, గసగసాల మసాలా అన్నీ వేసేసాను. వే అలాగే పుదీనా కూడా వేసి ఒక్కసారి కలిపి ఉంచుతాను. కాస్త మగ్గనిచ్చిన తర్వాత అదిగోండి నీళ్ళు ఇంకిపోతూ ఉన్నాయి, ఇంక చివరికి వస్తుంది కదా. రైస్ కుక్కర్తో ప్రాబ్లం ఏంటంటే కింద అడుగంటిపోతుంది మనం వదిలేస్తే. కాబట్టి అది పూర్ జస్ట్ కింద నీళ్ళు తగ్గిపోయినాయి అన్నగానే నేను ఆ బౌల్ బయటికి తీసేస్తాను. ఇంకా రైస్ కుక్కర్ని ఆఫ్ చేసేసి బయటికి తీసేస్తాను. biryani ఇంకా రెడీ అయిపోయింది. బయటికి తీసేసి కుక్కర్ మళ్ళీ వేడి తగ్గిన తర్వాత రైస్ బౌల్ని తీసుకెళ్ళి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పెడతాను. అదిగోండి biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మనం కుక్కర్లో వేడి వేడి తగ్గిన తర్వాత పెట్టుకుంటే బౌల్లో ఉన్న వేడికి సరిపోతుంది. దీన్ని గనక చిల్డ్ రైతాతో నంజుకుంటే royyala biryani చాలా బాగుంటుంది. ఈ మసాలాలే దీనికి కీలకమండి.
Thank you for watching.